హాయ్ అండి, welcome to my channel. Voice maybe చిన్నగా రావచ్చు, కాకపోతే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం. మార్నింగ్ చెప్పాను కదండి, ఇంకా వంట కూడా చేసేసాను. మార్నింగ్ వంట నేనే చేశాను అనమాట. ఈరోజు నా వంతు వచ్చింది. అయితే అప్పాలు అయితే స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. మార్నింగ్ వీడియో పెడతానో లేదో అనుకున్నాను, ఇంకా ఈ ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. చకినాలు అయితే స్టార్ట్ చేసామని చెప్పాను కదండి, చకినాలు స్టార్ట్ చేసాము. అయితే కొంచెం లేట్ అయింది. అసలు చకినాలు అయితే ఆరవంటారు కదండి, అప్పాలు తొందర మంచిగా ఆరితేనే మంచిగా గోల్తాయి అంటారు కదా. అయితే అస్సలు అంటే అసలు టైం అయితే మాకు సెట్ అవ్వలేదు. ఎంత పొద్దున్న లేచినా కూడా అస్సలు అంటే అస్సలు టైం సరిపోవట్లేదు. అంటే అంత ఇంతమంది టిఫిన్లు చేసి ఇంకా లంచ్ అంతా చేసి వంట చేసి అందరు తినేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ట్వెల్వ్ థర్టీ వన్ టూ అయిందండి అందరు తినేసరికి. పిల్లలు తిని మేము తిని అందరు తినేసరికి వన్ థర్టీ టూ అయింది. ఇంకా ఆ టైంకి స్టార్ట్ చేసామన్నమాట టూ ఓ క్లాక్కి. ఇంకా పిండి కడపడం ఏంటంటే తడి పిండి పట్టే వాళ్ళు ఉంటారు కదా, పట్టే వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా క్యూ ఉండిందనమాట. మా తమ్ముడు చాలాసేపు వెయిట్ చేసిండు, పొద్దున్నే లే వెళ్ళి నిల్చుంటే అంత టైం పట్టింది. మొత్తానికైతే తీసుకొచ్చారు. మొత్తానికైతే ఆ చకినాలు అయితే మాకు ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మా అమ్మ వాళ్ళు మమ్మల్ని చాలా అంటే చాలా గారాబంగా పెంచిండ్రనమాట. అంటే ఎంత గారాబం అంటే ప్రతి పండక్కి మా అమ్మ అప్పాలు చేసేది, ఏ పండక్కి ఏమేమి చేయాలో అన్నీ చేసేది. అండ్ ప్రతి సంక్రాంతికి మా అమ్మ ఇంకా ఎగ్జామ్స్ అయిపోతాయి కదండి మనకు, హాఫ్ ఇయర్లీ అయిపోయిన తర్వాత సంక్రాంతి హాలిడేస్ వస్తాయి కదా. సో ఎప్పుడు హాలిడేస్ వచ్చినా మా అమ్మ ఇంకా మమ్మల్ని అసలు దగ్గరికి కూడా రానికుండా మొత్తం వాళ్ళే చేసుకునేదన్నమాట. డాడీ డాడీ జస్ట్ పైన పైన హెల్ప్ చేసేది ఫ్రాంక్గా చెప్పాలంటే. ఇంకా మా మమ్మీ మొత్తం అన్నీ అన్నీ అప్పాలన్నమాట. ఇది చేయలేదు అన్నట్టు కాదు, అరిసెలు, సున్నుండలు, రవ్వ లడ్డూలు, కొబ్బరి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, చకినాలు, సన్న మడుగులు, లడ్డు మడుగులు, అరిసెలు, కరియలు అన్నీ చేసేదన్నమాట. అన్ని రకాలు చేసేది. నిజంగా నేను అసలు ఈరోజు చాలా అంటే చాలా నేర్చుకున్నానండి. ఎంత అంటే నిజంగా ఈ సంక్రాంతికి ఇప్పుడు నేను రాకుండా ఉంటే నేను అసలు ఈ లైఫ్ లెసన్స్ అనేది నేను నేర్చుకునేదాన్ని కాదేమో. అయితే మొత్తానికైతే ఎప్పుడు మేము సకినాలు చేసినా మా అమ్మకి సకినాలు చేయడం రాదనమాట. అన్ని అప్పాలన్నీ ఒక ఎత్తు అయితే అరిసెలు చకినాలు అయితే ఒక ఎత్తు. అరిసెలు కూడా నేర్చుకుంది, కానీ చకినాలు చుట్టడం అనేది అదొక పెద్ద ఆర్ట్ అండి. అది అస్సలు అంటే అస్సలు రాలేదన్నమాట మా మమ్మీకి. ఇంకా మాకు కూడా రాలేదు. ఎప్పుడు అప్పాలు చేసినప్పుడు సకినాలకు మాత్రం అందరినీ పిలిచేది మా అమ్మ. అందరినీ పిలిస్తే పాపం వాళ్ళు వచ్చి చేసినందుకు వాళ్ళకు ఫుడ్ మేమే పెట్టేవాళ్ళం, లంచ్ ఇంకా రెండు మూడు సార్లు టీ ఇచ్చేవాళ్ళము, ఇంకా నైట్ కూడా కర్రీస్ పెట్టించేవాళ్ళం. అట్లుంటుంది అన్నట్టు మా ఊర్లో. I think ఈసారి ఎవరిని పిలవలేదు. ఇక్కడ మాతో పాటు ఉన్న వాళ్ళందరూ వేరే వేరే ఇల్లులకి, అంటే వేరే ఊరు, ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు నెక్స్ట్ వేరే ప్లేసెస్ తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారనమాట. మొత్తానికి మేము సకినాలు చూడ్డానికి ఈ రోజు ఎంత కష్టపడ్డామంటే, పక్కింటి ఆంటీ అని చెప్పాను కదా, మా పక్కింటి ఆంటీ వచ్చి కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఇంకా తను కూడా చేసుకోవాలి అప్పాలని చెప్పేసి పాపం సగానికి సగం చుట్టింది, ఇంక వెళ్ళిపోయింది. నాకు రావట్లేదు అండ్ చెల్లి చిన్న పాప కదా, పాప సపోర్ట్ చేయక నేను ఎంత ఎత్తుకున్నా ఆగలేదు. ఇంకా పాప సపోర్ట్ చేయక చెల్లి కొన్ని ఒత్తింది, అది మా చెల్లి కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా మా తమ్ముడి కష్టం చూడాలి. మా తమ్ముడు అండి అసలు వాడైతే మా ఫ్యామిలీకి ఒక బ్యాక్ బోన్ అనే చెప్పాలి. మొత్తం ఎలా అంటే పాల ప్యాకెట్ కవర్ తీసుకొని ట్రై చేసిండు, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, లాస్ట్కి కర్రీ పాయింట్స్లో కర్రీ కడతారు చూడండి మనకు చిన్న చిన్న కవర్లు, ప్లాస్టిక్ కవర్స్. ఇంకా పక్కింటి ఆంటీ చెప్పింది అన్నట్టు ఐడియా, ఇంకా ఆంటీ చెప్పింది కదా అని చెప్పేసి తమ్ముడు ట్రై చేసి నిజంగా మంచిగా అంటే మంచిగా వర్కౌట్ అయినాయి. నేను నెక్స్ట్ ఇయర్ నేను మా ఇంట్లో కూడా ఒకవేళ చేసే తీరు ఉంటే ఖచ్చితంగా నేను ఇదైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. చేయితో చేయాలి చేయాలని అనిపిస్తుంది. నేను చేసిన అండి, నేను కూడా చేసిన. కాకపోతే ఏంటంటే చాలా లావుగా వచ్చినాయి. ఆ సైడ్ అన్నీ నేనే చేసిన. ఆంటీ వచ్చి హెల్ప్ చేస్తున్నారు కదా, ఇగో తమ్ముడు పక్కన ఈ సైడ్ అన్నీ నా చేయి దగ్గర ఉన్నాయి అవన్నీ నేనే చేసిన. కాబట్టి చాలా లావు వచ్చినాయి. మొత్తానికైతే చకినాలు చేయడం అయితే అయిపోయింది. కానీ నిజంగా అదొక ఆర్ట్ అండి. ఎంత ఈ చదువులు ఇవన్నీ పక్క పెడితే అన్నీ, నేను ఒక హౌస్ వైఫ్నే కదా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా అమ్మ ఏంటంటే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లి మూకుడు పెట్టి ప్రతి పండక్కి ఇలాంటివి చేసుకోవాలమ్మా, సంక్రాంతికి అయితే పెద్ద పెద్ద అప్పాలు చేయాలి. ఇప్పుడు మీరు ముగ్గురు ఆడపిల్లలు నా ఇంటికి వచ్చిండ్రు, మీ ముగ్గురు ఆడపిల్లలకు పంపించాలి, నా ఇంటి నుంచి అమ్మమ్మ వాళ్ళు తెచ్చిండ్రు, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి మేము తెచ్చుకునే ఇవి అని పిల్లలు కూడా స్కూల్లో చెప్పుకుంటారు అని చెప్పేసి మా అమ్మ తపన చూడాలి. ఇంకా మొత్తానికైతే చాలా తక్కువ పిండే పట్టించాము, దానికి ఇంత టైం పట్టిందనమాట. ఇంకా ఎంత పిల్లలు మరీ అంత పెద్దోళ్ళేం కాదు కదా. మా అక్కయ్య వాళ్ళ బాబు ఒక అబ్బాయి నైన్త్ క్లాసు, ఇంకా చిన్నోడేమో ఫస్ట్ క్లాసు, ఇంకా నా పాప కూడా అంతే కదా, ఫస్ట్ క్లాసు జస్ట్ ఎల్కేజీ. ఇంకా చిన్న పాప చిన్న పాప ఇంకా చిన్నది కదా చెల్లి వాళ్ళ పాప. ఇంకా మా తమ్ముడు కష్టాలు చూడండి, వాడగో ప్యాకెట్ కనిపిస్తుందండి. నేను ఇందాక చెప్పాను కదా కర్రీ పాయింట్లో కవర్ అని చెప్పేసి, చాలా అంటే చాలా కష్టపడ్డాడు. అండ్ ఇవన్నీ పోయడం ఒక ఎత్తు, అంటే లైన్ కదా, అదొక కలనండి. ఇంకా మా తమ్ముడు అంతా చేసిండు, ఇంకా వాడు అవుట్ అయిపోయిండు అప్పటికి. ఇంకా వాడిని కొంచెం పక్కకు కూర్చోరా అని చెప్పేసి తీయడం కార్యక్రమం అయితే నేను పెట్టుకున్నాను. వేయడం ఒక ఎత్తు అయితే పగలకుండా తీయడం కూడా ఒక ఎత్తు. మా అమ్మ పగలకుండా తీయండి అమ్మ, పగలకుండా తీయండి అమ్మ అని చెప్తూనే ఉంది. అప్పటికి నేను చాలా అంటే చాలా ట్రై చేశాను, సరాతంతో వేశాను. ఇంకా ప్రతి ఇంట్లో ఉండేటివే కదండి ముచ్చట్లు. కాకపోతే ఫ్యామిలీ అందరం కలిసి చేసుకుంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా. నిజంగా ఇన్ని ఇన్ని సంవత్సరాలు నాకు ఎప్పుడు ఇలాంటి ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడు రాలేదండి. మీరు ఆ ఫీలింగ్ని నా వాయిస్లో మీరు గమనించవచ్చు. అయితే మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఏం చేస్తారంటే ఇంకా ఇంట్లో ఉన్న మనవాళ్ళు మనవరాళ్ళు అందరి పేర్లు రాపిచ్చేదన్నమాట. అవి సరిగ్గా రావనుకోండి విరిగిపోతాయి, కాకపోతే రాయించేదన్నమాట అందరికీ. ఇట్లా విసురు రౌతులని మధ్యలో గౌరమ్మని పెట్టి చుడతారు, అది అందరికీ తెలుసు. సకినాలు ఎప్పుడు చేసినా కూడా మధ్యలో గౌరమ్మని పెట్టి అదే పిండితోటి ఇట్లా చుట్లు చుట్టి ఆడపిల్లలు ఉంటే గౌరమ్మకి పసుపు కుంకుమ అట్లా వేసి చుట్టి ఇంకా స్టార్ట్ చేస్తారు కదండి. సేమ్ అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది కదా. మనవాళ్ళు ఉంటేనేమో వాళ్ళకి పలకలని, మనవరాళ్ళు ఉంటేనేమో వాళ్ళకి విసురు రౌతులని ఇచ్చేవాళ్ళు. అది కూడా రాసిండ్రు. మా నలుగురు పేర్లు ప్లస్ ఇంట్లో ఇద్దరు మనవాళ్ళు ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు కదా, అందరికీ మా అమ్మ అన్నీ <laughs> తమ్ముడికి చెప్పింది, రాయించింది. అయితే నేను లైఫ్ లెసన్స్ అని చెప్పాను కదండి. నిజంగా మా తమ్ముడు మాకు ఒక దేవుడిచ్చిన గిఫ్ట్ అండి. అసలు మా అమ్మ తమ్ముడిని అయితే మా కోసమే కన్నదని చెప్పొచ్చు. అయితే చకినాలు చేసిన తర్వాత అవుట్ అయిపోయినాం అందరం. కానీ మా అమ్మ ఏమన్నదంటే ఇంకా పనిలో పని ఇవి కూడా చేసేసుకుందాం, పూస కూడా చేసేసుకుందాం అమ్మ, సన్న పూస దొడ్డు పూస అని అన్నది. నేనన్నాను తమ్ముడు వద్దులేరా, నువ్వు చాలా కష్టపడ్డా ఇప్పటికీ నేను చేస్తానని చెప్పేసి అంటే, వద్దు నువ్వు చేయలేవు, నువ్వేమో అనుకుంటున్నావు, ఇది చదివినంత ఈజీ కాదు అని అంటే, లేదు నేను చేస్తానని చెప్పేసి అనుకున్నాను. సరే అయితే నువ్వు చేసి చూద్దాము, ఒక్కటే ఒక తిప్పుడు తిప్పు అని అన్నాడు. నేను ఏదో నార్మల్ అనుకున్నానండి, నిజంగా చేయొచ్చేమో అని అనుకున్నాను. కానీ ఓరి నాయనో, అది అసలు ఇప్పటికీ నేను అసలు ఆ ఫీల్ని నేను అనుభవిస్తున్నా. అసలు ఎంత అంటే చేతులు చాలా అంటే చాలా బాగా నొచ్చినాయి అనమాట. నేనేమో అనుకున్న పాపం మా తమ్ముడు మా తమ్ముడు ఎప్పుడైతే టెన్త్ క్లాస్ దాటిండో అప్పటి నుంచి ఇంకా మా అమ్మని చేయనిచ్చేది కాదు. మా మమ్మీ కొంచెం లా ఉంటారు కదా, చేయనీయలేదనమాట. మొత్తం ఇంకా మా తమ్ముడే చేసేది. ఏ ఇప్పుడు మా అక్కయ్య వచ్చి కూర్చుందనమాట నూనె దగ్గర. అక్కయ్యకి కూడా ఈ చకినాలు చేయడం రాదు. ఇంట్లో అందరం కలిసి చేస్తే భలే ఉంటుంది కదండి. పనిని ఇలా పనిని అందరం షేర్ చేసుకుంటే, ఫ్యామిలీ అందరం కలిసి చేస్తే అసలు సంతోషమే వేరు కదా. ఇంకా ఇదే కదా పండగ అంటే. మొత్తానికైతే అది అమ్మో ఒత్తలేకపోయినండి. బిల్లలు చేస్తారు కానీ ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా, గారెలు అంటారు, అవి ఎవరైనా చేయగలుగుతారు కానీ సకినాలు చేయడం గ్రేటు, అరిసెలు చేయడం గ్రేట్. ఇగో ఇవి ఒత్తడం చాలా గ్రేట్ అండి. ఇంకా వేరే మిషన్ ఉంటుందంట, మా దగ్గర అది లేదు. చుట్టుపక్కన కూడా అడిగినాము, వాళ్ళ దగ్గర కూడా లేదంట, వాళ్ళు ఇవే వాడతారంట. ఓరి నాయనో, మా తమ్ముడు ఎట్లా చేస్తున్నాడో ఏమో అనుకున్నాను. అంటే మా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ సింగిల్ హ్యాండ్తో ఇవన్నీ చేసేది. జస్ట్ సకినాలు చుట్టే వాళ్ళు చుట్టేసి వెళ్ళిపోతారు, కానీ మిగతా కష్టం అంతా మనమే పడాలి కదండి. ఇవి తీయడము, కాకపోతే తీసుడు మాత్రం తీసేది, మా అమ్మ తిట్టేది కూడా మస్తు విరిగిపోతున్నాయి అని చెప్పేసి. కానీ అదొక్క పని చేసేది తప్ప బిళ్ళలు కానీ పూస కానీ సకినాలు వరిసెలు ఇవన్నీ మా అమ్మ ఒక్కతి. అసలు ఈ సన్నమడుగు చేసినప్పుడు ఆ కష్టము, అమ్మో మా అమ్మ ఎట్లా చేసుకుందో ఏమో, నిజంగా నాకైతే లిటరలీ ఏడుపు వచ్చేసింది. నేను ఆ ప్రెస్ చేస్తున్నప్పుడు రెండు చేతులు నొప్పిలేసినాయి. ఇంకా విరిగిపోయిన అప్పాలన్నిటితోటి ఇట్లా వీటిని పాలకాయలు అంటాం మా సైడ్, అవి చేసేసాను అనమాట నేను. ఇంకా తి చేసేటప్పుడే కొంచెం టేస్ట్ చూస్తాం కదండి మనము, దేవునికి ఇట్లా అరిగింపులా చేసేసి ఉప్పు కారం సరిగ్గా సరిపోయిందా లేదా అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈరోజు మాత్రం ఫుల్లీ టైర్డ్ అయిపోయినాం. అసలు వాయిస్ ఓవర్ ఇవ్వద్దని అనుకున్నాను, కానీ ఈ ఒక్క చిన్న విషయం అయితే చెప్పాలని అనిపించిందండి. ఎంతైనా ఒక ఆడపిల్ల పెళ్ళైన తర్వాత ఆడపిల్లలు, ఆమెకి ఆడపిల్లలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఇవన్నీ చేయాల్సిందే. మనకు రోజులు అంటే రోజులు పెరుగుతున్న కొద్దీ, డేస్ గడుస్తున్న కొద్దీ ట్రెడిషన్స్ ఇవన్నీ చాలామంది ఫాలో అవ్వట్లేరండి. చాలామంది ఏంటి పాతకాలం వాళ్ళు కూడా వాడట్లేరు. ఏదో పండగ వచ్చిందంటే ఏదో ఒక ముగ్గేయడం వరకే అనుకుంటున్నారు, వదిలేస్తున్నారు. కానీ ఇవన్నీ చాలా ఓపికగా చెయ్యాలి. ఇంకా అగో నేనేనండి అక్కడ ట్రై చేస్తుంది. మా తమ్ముడైతే నా ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయాలని చెప్పేసి వీడియో తీశాడు. ఇంకా లాస్ట్కి అందరు ఎక్కడోళ్ళు అక్కడ అవుట్ అయిపోయినరు. ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టుకొని ఇంకా అన్నం కలిపి నేనే పెడుతున్నా అనమాట. పిల్లలకు అన్నం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా నేనే ఎప్పుడు వచ్చినా కూడా మా అక్క ఇద్దరు పిల్లల్ని, నా ఇద్దరు పిల్లల్ని, పిల్లలు వాళ్ళతో వాళ్ళ కలిపి పెడితే కడుపు నిండా తింటారు కదండి. సో జస్ట్ నాకు ఈ ఫీలింగ్ అనేది మీతోనే షేర్ చేసుకోవాలనిపించింది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. ఇలాంటి వీడియోస్ వస్తే చూడట్లేరు ఎవ్వరు, ప్లీజ్ అండి. ఇలాంటి వీడియోస్ ఊర్లల్లో ఉన్న వీడియోసే చాలా హార్ట్ఫుల్గా ఉంటాయి అన్నమాట, టచింగ్గా అనిపిస్తుంది, హార్ట్ టచింగ్గా. ప్లీజ్ అండి, ఇలాంటి వీడియోస్ని కూడా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను స్టడీ అనేది కంటిన్యూ చేస్తాను. కానీ ఇంట్లో ఉన్నన్ని రోజులు నేను ఈ హ్యాపీనెస్ని ఇలానే ఉంచుకుంటాను. మళ్ళీ చదివి నేనైతే టైం అయితే గడపాల్సిన అమూల్యమైన టైంని అయితే నేను వేస్ట్ చేసుకోనండి. సో ఫ్యామిలీ టైం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషి లైఫ్లో. అండ్ ఊరు వచ్చినప్పుడు కూడా పుస్తకం పట్టుకొని చదవడం అనేది నాకు అట్లా ఇష్టం ఉండదు. చదవకుండా కూడా చదివినా అని చెప్పడం అస్సలు ఇష్టం ఉండదు. సో అదనమాట. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి. నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ మీరు కూడా లైక్ చేయకపోతే ఎలా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్ అండి.